ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. ఓం శ్రీ గణేశాయ నమః. ఈరోజు మనం అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి భగవాన్ శ్రీ రమణులు ఎలా స్పందించారు, వారు ఎలా గిరి ప్రదక్షిణను ఆచరించారు, అన్ని విషయాలను స్పష్టంగా తెలుసుకుందాం. ఆశ్రమంలో నివసించే వారికి, అరుణాచలం వెళ్ళే వారికి భగవాన్ అరుణాచలం మీద చెప్పిన మాటలు గుర్తుకు వస్తుంటాయి. పవిత్ర పర్వతాన్ని దర్శిస్తూ భగవాన్ ఇలా అన్నారు, దీని గురించి ఏమనుకుంటున్నారు? కేవలం బండరాళ్ళేనా? అదెలా అవుతుంది? అరుణాచలం అంటే ఆత్మస్వరూపం రూపంగా నిలిచి ఉంది. అరుణాచలం అంటే ఆత్మస్వరూపం రూపంగా నిలిచి ఉంది. అంతకు మునుపు ఎందరో అరుణాచలాన్ని స్తోత్రం చేసిన జ్ఞాన సంబంధర్ పాటలు చిరస్మరణీయం. ఒక పాటలో అరుణాచల స్వరూపాన్ని వివరించారు. ఆయన పవిత్ర పర్వతాన్ని జ్ఞాన తిరల్ ఉరు జ్ఞాన బింబంగా స్వరూపంగా భావించారు. పర్వత ప్రతిభను తెలిపే సరి సరి అయిన వివరణ అదే. అరుణాచలం పట్ల భగవాన్ కేవలం మాటల్లో కానీ కవిత్వం ద్వారా కానీ ప్రేమను వ్యక్తం చేయలేదు. ఎన్నోసార్లు కొండ చుట్టూ తిరిగి ఆ ప్రేమను ప్రకటించారు. ఆత్మవిచారం గురించి ప్రథమ ప్రాధాన్యాన్ని, కొండ చుట్టూ తిరగడానికి ద్వితీయ ప్రాధాన్యం కల్పించారు భగవాన్. ఆత్మవిచారం గురించి ప్రథమ ప్రాధాన్యాన్ని, కొండ చుట్టూ తిరగడానికి ద్వితీయ ప్రాధాన్యం కల్పించారు భగవాన్. ఉదాహరణగా తాను చేయడమే కాకుండా ప్రత్యేకించి ఇతరులను కూడా చేయమని సలహా ఇచ్చేవారు. కొండ మీద ఉన్న తొలి రోజుల్లోనూ ప్రస్తుతం రమణాశ్రమం ఉన్న చోట ఎవరైనా భిక్ష ప్రకటిస్తే, విందు ప్రకటిస్తే వారితో భగవాన్ గిరి ప్రదక్షిణ చేసే అవకాశం కల్పించడం అలవాటు. ఎవరైనా భిక్ష ప్రకటిస్తే వాళ్ళతో పాటు భగవాన్ శ్రీ రమణులు కూడా గిరి ప్రదక్షిణ చేయడానికి అవకాశం ఇచ్చేవారు.
కొండ సవిచేరకుండా ఎదలోని వెన్న దోచవే ఈ చోటు ఆగి వెళ్ళు చూడాలి.
ఆ రోజుల్లో ఆశ్రమంలో భిక్ష అంటే భగవాన్ గిరి ప్రదక్షిణ చేస్తారని అర్థం. కొన్నిసార్లు భగవాన్ వెంట వెంటనే మూడు సార్లు అంతకు మించి కూడా గిరి ప్రదక్షిణలు చేయవలసి వచ్చేది.
లాలినా? ఆ, పాడు, నువ్వు పాడైతే. లాలి
సాధారణంగా ప్రదక్షిణ రాత్రుళ్ళు దాదాపు రాత్రంతా చేసేవారు.
లాలి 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 వటప వటపత్ర సాయి సరే లాలి లాలి
భగవాన్ పగలు అసలు నిద్రపోయేవారు కాదు, విశ్రాంతి తీ తీసుకునేవారు కాదు. అంటే మూడు రోజులు ప్రదక్షిణలు చేశారంటే మూడు పగళ్ళు మూడు రాత్రుళ్ళు తీరిక లేకుండా గడిపారన్నమాట.
వటపత్ర సాయికి వరహాల లాలి.
అంతక్రితమే వెళ్ళారని తెలియక ఒక్కోసారి దాతలు భిక్ష ఇస్తామనేవారు. ఒకసారి అలానే జరగబోయింది. ఆశ్రమవాసులు వెళ్ళి ఆపబోతే భగవాన్ వెంటనే వారికి అడ్డు వచ్చి వద్దని సైగ చేశారు. తర్వాత ఎందుకు అలా చేశారో వివరించేవారు. పాపం వారంతా ఎంతో దూరం నుంచి వచ్చి నాతో గిరి ప్రదక్షిణ చేద్దామని ఆశతో వస్తారు. అందుకే భిక్ష ప్రకటిస్తారు. నేను అంతకుముందు మూడు రోజులు తిరిగానని చెబితే వాళ్ళు నన్ను ప్రదక్షిణకు పోనివ్వకుండా ఆపేస్తారు. అయితే వాళ్ళ అంతరాత్మలో నిరాశ మిగులుతుంది. అందుకని నేను మిమ్మల్ని నివారించవలసి వచ్చింది. నిద్రలేని రాత్రుల వలన ఏ ఇబ్బంది ఉండదా అని అడిగితే భగవాన్ ఈ విధంగా జవాబిచ్చేవారు. నిద్ర అంటే ఏమిటి? మెదడుకు విశ్రాంతినివ్వడం. మెదడు ఉంటే కదా విశ్రాంతినివ్వాలి. ఏమైనా రాత్రంతా మేల్కొని ఉంటే కళ్ళకు అలసట కలిగి సహజంగా మంటలు పుడతాయి. కానీ కళ్ళు మూసుకొని కొంతసేపు ప్రశాంతంగా కూర్చుంటే కళ్ళకు అలసట తగ్గుతుంది, అంతే. భగవాన్ స్థితేమిటో ఈ సమాధానం వల్ల గ్రహించవచ్చు. పట్టుమని పది అడుగులు నడవని వారిని భగవాన్ ప్రోత్సహించి గిరి ప్రదక్షిణ ఎనిమిది మైళ్ళు చేయించిన సందర్భాలెన్నో ఉన్నాయి. సూర్యనాగమ్మ అన్న డిఎన్ శాస్త్రి గారి భార్యతో సహా భగవాన్ సందర్శనకు వచ్చారు. శాస్త్రి గారు తన వెంట వచ్చిన వారితో గిరి ప్రదక్షిణకు వెళ్తూ ఆమెను ఆశ్రమంలో వదిలారు. ఆమె లావుగా ఉండి పది అడుగులు కూడా వేయలేకపోయేది. భగవాన్ ముందు తన దురవస్థను వెళ్ళబోసుకుంది. భగవాన్, ఇంత ఊబ శరీరాన్ని ఎందుకిచ్చావు? దీనివల్లే గిరి ప్రదక్షిణ చేయలేకపోతున్నాను అని బావురుమని ఏడ్చింది. మరునాడు డిఎస్ శాస్త్రి గిరి ప్రదక్షిణకు బయలుదేరబోతుంటే భగవాన్ ఆమెను కూడా తీసుకెళ్లమని ఆదేశించారు. హాస్యానికి అన్నారేమోనని భావించారు శాస్త్రి. భగవాన్ సీరియస్గా చూశారు శాస్త్రి వైపు. భగవాన్, మీరు హాస్యానికి అంటున్నారేమో, ఆమె గెస్ట్ హౌస్ నుంచి ఆశ్రమానికే నడవలేదు, ఎనిమిది మైళ్ళు నడవగలదా? అసాధ్యం అని అన్నారు. ఆమెను తీసుకెళ్ళు, ఓ బండిని కూడా తీసుకెళ్ళు, కొంత దూరం నడవని, ఎప్పుడు నడవలేదో అప్పుడు ఆ బండి ఎక్కమను, ఆమె గిరి ప్రదక్షిణకు అడ్డం రాకు అని సలహా ఇచ్చారు భగవాన్. అందరూ కలిసి గిరి ప్రదక్షిణకు బండితో సహా బయలుదేరారు. ప్రదక్షిణకు ఎంతో సమయం పట్టింది. శ్రీ శ్రీమతి శాస్త్రి మొత్తం దూరాన్ని నడిచింది. బండి వంక చూడలేదు. ఆమె ఆశ్రమం హాల్లోకి రాగానే భగవాన్ అభినందన కరుణారసభరితమైన చూపులతో నవ్వి పలకరించారు. అమ్మను మించి అమ్మ ప్రేమను ప్రకటించడానికి ఇంతకు మించిన ఉదాహరణ ఏముంటుంది? విన్నారు కదా భగవాన్ శ్రీ రమణులు గిరి ప్రదక్షిణను ఎలా ప్రోత్సహించేవారు. నడవలేని వారిని కూడా దృఢ సంకల్పంతో గిరి ప్రదక్షిణ చేయించేవారు. అరుణగిరి సాక్షాత్ భగవత్ స్వరూపంగా ఆ స్వరూపం చుట్టూ ప్రతి ఒక్కరూ కూడా ప్రదక్షిణం ఆచరించి భగవంతుడి యొక్క కృపకు పాత్రులు అవ్వాలని భగవాన్ యొక్క సంకల్పం. ప్రతి ఒక్కరూ కూడా అరుణాచలం వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణ చేసి ఆ పరమాత్ముని యొక్క కృపకు పాత్రులు అవ్వగలరని ఆశిస్తూ ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తూ ఉన్నాను. మరలా మరి ఒక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.